నమస్కారం. మన తెలుగులో కొన్ని సామెతలుంటాయి, వినడానికి చాలా విచిత్రంగా అనిపిస్తాయి. వాటిలో ఒకటి ఏనుగు మీద ఎక్కి కుక్కలా మొరగడం. భలే ఉంది కదూ! అసలు దీని వెనకున్న కథేంటి, అర్థమేంటి? పదండి, ఈరోజు దాని గురించే తెలుసుకుందాం.
అవును, అసలు ఏంటి ఈ సామెతకర్థం? ఏనుగు మీద ఎక్కి కుక్కలా మొరగడమా? ఎవరైనా ఎందుకలా చేస్తారు? వినడానికే చాలా వింతగా ఉంది కదండి. అయితే ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఒక చిన్న కాని చాలా మంచి కథలో దాగి ఉంది.
సో ఈ సామెతను అర్థం చేసుకోవాలంటే ముందు మనం ఆ కథలోకి వెళ్ళాలి. ఆ కథ తెలిస్తేనే దీని అసలర్థమేంటో మనకు బాగా తెలుస్తుంది.
ఇక ఈ కథలో మనకు కనిపించేవి రెండే రెండు ముఖ్య పాత్రలు. ఒకటి అడవికే గంభీరమైన ఒక పెద్ద ఏనుగు. రెండోది అల్లరల్లరి చేసే ఒక చిన్న కుక్క. మరి వీటి కథేంటో చూసేద్దామా?
ఒక పెద్ద అడవి అన్నమాట. ఆ అడవిలో ఒక గజరాజు ఉండేది, ఓ గొప్ప ఏనుగు. ఎంత బలమైనదంటే అదలా నెమ్మదిగా నడిచి వస్తుంటే చాలు, దాని అడుగుల చప్పుడుకే యావత్తడవి మొత్తం అదిరిపోయేది.
సరే, ఏనుగు సంగతి అది. కాని అదే అడవిలో ఒక చిన్న కుక్క కూడా ఉండేది. ఏనుగేమో అంత గంభీరం, ఈ కుక్కేమో భలే అల్లరిచిల్లరగా ఉండేది. దానికి ఒకటే అలవాటు, ఎప్పుడూ అనవసరంగా గట్టిగట్టిగా మొరుగుతూ ఉండటం. ఎందుకంటే అందరూ తనను చూసి అబ్బా ఎంత ధైర్యవంతుడు అనుకోవాలి, అది దాని ఆశ.
ఇలా రోజూ మురుగుతూ ఉంటే లాభం లేదనుకుంది ఒకరోజు. దానికొక ఆలోచన వచ్చింది. నేను చూడటానికి చిన్నగానే ఉండొచ్చు, కాని ఈ అడవిలో అందరూ నన్ను కూడా ఒక గొప్పవాడిలా చూడాలి, నన్ను గుర్తించాలి అని గట్టిగా ఫిక్సైపోయింది. ఇక తన ఉనికిని చాటుకోవడానికి ఒక మాస్టర్ ప్లాన్ వేసింది. ఆ ప్లానేంటో తెలుసా? మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్న ఆ గంభీరమైన ఏనుగు దగ్గరికి వెళ్ళింది. చడీ చప్పుడు కాకుండా దాని వీపుమీదకి ఎక్కేసింది. అంతే, ఇప్పుడది మామూలెత్తులో లేదు, అడవి అంతా పైనుంచి కనిపిస్తుంది దానికి.
ఇక ఏనుగు మీద ఆ దర్జా చూశారా? అక్కడ్నుంచి గట్టిగా మొరగటం స్టార్ట్ చేసింది. భౌ భౌ, చూడండ్రా అంతా, నేనే ఈ అడవికి రాజుని అంటూ ఒకటే గర్వంగా అరుస్తుంది.
సరిగ్గా అదే టైంలో ఆ దారిలో వస్తున్న మిగతా జంతువులు గజరాజు రావగం చూసి అంతే, భయంతో అటూ ఇటూ చెల్లా చెదురయ్యాయి. దానికి దారిద్దీస్తూ పక్కకు తప్పుకున్నాయి. ఇది చూసిన కుక్కకి ఇంకానందం పట్టలేకపోయింది. అబ్బో, భ్రమపడిపోయింది. ఆహా, చూసారా, నా అరుపు వినే నన్ను చూసే ఈ జంతువులన్నీ ఇలా పారిపోతున్నాయి అంటే నేను నిజంగానే చాలా గొప్పవాణ్ణి, శక్తివంతుణ్ణి అని తనలో తానే తెగ మురిసిపోయింది.
కాని పాపం ఆ కుక్క ఆనందం, ఆ అహంకారం ఎక్కువసేపు నిలవలేదు. ఎందుకంటే కథలో అసలైన ట్విస్ట్ ఇక్కడే ఉంది.
కొంచెం దూరం అలా వెళ్ళగానే ఆ ఏనుగు ఒక చెట్టు కింద నెమ్మదిగా ఆగింది. దాని వీపుమీదున్న కుక్కకి అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఏంటిది, ఎందుకాగింది అని కన్ఫ్యూజయింది. అప్పుడు ఏనుగు తన భారీ శరీరాన్ని ఒక్కసారిగా అలా బలంగా విదిలించింది. అది ఏనుక్కి చాలా చిన్న కదలికే కావొచ్చు, కాని దాని ఎఫెక్ట్ మాత్రం చాలా పెద్దది. ఆ ఒక్క ఊపుకే అంతసేపు దర్జాగా ఏనుగుమీద కూర్చున్న మన కుక్క బ్యాలెన్స్ తప్పి కింద నేలమీద టప్ మని పడిపోయింది. దాని గర్వం, అహంకారమంతా ఒక్కసారిగా మట్టిలో కలిసిపోయింది. ఇలా కింద పడిన కుక్కను చూసి చుట్టూ ఉన్న మిగతా జంతువులన్నీ గొల్లున నవ్వాయి. అప్పుడు అవి అన్నాయి, ఓరి పిచ్చి కుక్క, మేమేమైనా నీ అరుపులకు భయపడ్డామనుకున్నావా? కాదు, నిన్ను మోస్తున్న ఆ ఏనుగు బలానికి భయపడి దారిచ్చాం అని అసలు విషయం చెప్పాయి.
అప్పుడు కాని పాపం ఆ కుక్కకి అస్సలు విషయం బోధపడలేదు. సరే, ఇప్పుడు ఈ కథ నుంచి మనం ఆ సామెత అసలు అర్థమేంటో క్లియర్గా తెలుసుకుందాం.
చూశారుగా, ఇక్కడే మనకు కుక్క యొక్క భ్రమకి అసలు నిజానికి మధ్య ఉన్న తేడా క్లియర్గా తెలుస్తోంది. కుక్క ఏమనుకుంది? జంతువులు నన్ను చూసి భయపడుతున్నాయి అనుకుంది. కాని వాస్తవమేంటి? జంతువులు ఏనుగును చూసి భయపడుతున్నాయి. నా అరుపే బలం అని కుక్క నమ్మింది. కాని అసలైన బలం ఏనుగుది. అది సంగటి. అంటే సింపుల్గా చెప్పాలంటే ఈ సామెతకు అర్థం ఇదే అన్నమాట. వేరేవాళ్ల బలం మీద, అధికారం మీద ఆధారపడి తామే గొప్పవాళ్లలాగా ఫీలవడం. అసలు పవర్ మనది కానప్పుడు అహంకారంతో మాట్లాడ్డం. సరిగ్గా దీన్నే ఏనుగు మీద ఎక్కి కుక్కలా మొరగడం అంటారు.
సరే, అంతా బావుంది. మరి ఈ కథ నుంచి, ఈ సామెత నుంచి మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటి?
నీతి చాలా సింపుల్ అండ్ క్లియర్. ఎప్పుడైనా సరే మన స్వంత కాళ్లమీద, మన స్వంత బలం మీద నిలబడాలి. అంతేకాని ఇతరుల బలాన్ని, వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకుని గొప్పవాళ్లలా కనిపించడానికి ఎప్పుడూ ప్రయత్నించకూడదు.
ఇది మనందరం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న. నిజ జీవితంలో మనం నిలబడింది మన సొంత బలంపైనా, లేకెవరిదో ఏనుగులాంటి బలం మీద ఆధారపడ్డామా? ఒక్కసారి ఆలోచించండి.